కల్కి సినిమాతో సంచలనం సృష్టించిన దర్శకుడు Nag Ashwin దేశ ప్రధాని నరేంద్ర మోడీని ఓ విజ్ఞప్తి చేశారు. కొత్త జీఎస్టీ సంస్కరణల వల్ల చిత్ర పరిశ్రమలో కూడా కొంత ఉపశమనం లభించింది. ఈ నేపథ్యంలో Nag Ashwin చేసిన సూచన వైరల్ గా మారింది. కేంద్ర ప్రభుత్వం సింగిల్ స్క్రీన్లలో వంద రూపాయల వరకు ఉన్న సినిమా టికెట్ల ధరలపై జీఎస్టీని తగ్గించిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు పన్నెండు శాతం ఉన్న జీఎస్టీని ఐదు శాతం వరకు తగ్గించారు. ఈ క్రమంలోనే డైరెక్టర్ Nag Ashwin ప్రధానమంత్రి మోడీకి కీలక సూచనలు చేశారు. వంద రూపాయల లోపు ఉన్న టికెట్లపై జీఎస్టీని తగ్గించడం చాలా మంచి విషయమని, కాకపోతే రెండు వందల యాభై రూపాయల వరకు ఉన్న టికెట్ ధరలపై జీఎస్టీని తగ్గిస్తే బాగుండేదని అన్నారు. ఎందుకంటే వంద రూపాయల థియేటర్లు చాలా తక్కువ ఉన్నాయని, రెండు వందల యాభై రూపాయల టికెట్ ధరలు ఉండే థియేటర్లే ఎక్కువగా ఉన్నాయని అన్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళు వచ్చే థియేటర్లే ఎక్కువ అని, వాటిపై జీఎస్టీని తగ్గిస్తే వాళ్లకు మేలు జరిగేదన్నారు. ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇప్పటికే పెరుగుతున్న టికెట్ ధరలు చూసి ప్రేక్షకులు థియేటర్లకు దూరం అవుతున్నారు. పెద్ద సినిమాల రిలీజ్ సమయంలో టికెట్ రేట్లు విపరీతంగా పెంచేస్తున్నారు. దీంతో ఎప్పటికప్పుడు టికెట్ రేట్లు హాట్ టాపిక్ అవుతూనే ఉన్నాయి. ఇకపోతే దర్శకుడు Nag Ashwin ప్రస్తుతం కల్కి టూ సినిమాతో బిజీగా ఉన్నారు. కల్కి మొదటి భాగం బ్లాక్ బస్టర్ అవడంతో ఈ సినిమాను మరింత భారీగా ప్లాన్ చేస్తున్నారు. త్వరలోనే కల్కి టూ సెట్స్ పైకి వెళ్లనుంది. ఈ సినిమాతో మరోసారి Nag Ashwin బాక్సాఫీస్ దగ్గర సెన్సేషన్ క్రియేట్ చేస్తాడనే అంచనాలు ఉన్నాయి.